అని అంటే హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు.
ఉమ్,
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచాలని అపేక్షించుచున్నాము.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వాగ్దానం దేవుడు చేశాడు ఒక ప్రవచనం ద్వారా.
ఉమ్,
ప్రవచనం ద్వారా ఒక సహోదరికో సహోదరుడికి ఒక వాగ్దానం వచ్చింది.
ఉమ్,
దాన్ని ఎలాగ మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే వాటిని స్వతంత్రించుకోవడం అనేది ఒకటి ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్, ఎర్ర సముద్రము దగ్గర మనం చూస్తే
ఉమ్,
మోషేను కర్ర చాపమన్నాడు దేవుడు. కర్ర చాపగానే ఆ సముద్రం రెండు భాగాలు అయిపోయింది. అందులో వీళ్ళు అవతలికి వెళ్ళిపోయారు జనాలు. వాళ్ళ అవతలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ మరలా కర్రను మోషే చాపగానే మళ్ళీ ఏకరా ఏకరాశిగా సముద్రం అంతా మారిపోయింది. అలాగే యోర్దాను నదిని దాటేటప్పుడు ఎగువ నుంచి నది కదా పారుతుంది పల్లానికి, ఎగువ నుంచి పల్లానికి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాజకుల పాదాలు ముందు యోర్దాను నీళ్లకు తగలాలి.
ఉమ్,
మందసం మందసం మోయుచున్న యాజకుల పాదాలు యోర్దాను నీళ్లకు తగలగానే ఎగువ నుంచి పారుతున్న అరాబా నుండి పారుతున్నటువంటి ఆ నీళ్ళన్నీ ఏకరాశిగా ఇటుగా ముందుకు వెళ్ళటం ఆగిపోయింది.
ఉమ్, ఉమ్. యాజకుల పాదాలు తగల. ఉమ్,
అటు నుంచి వచ్చే అక్కడే నిలబడి ఏకరాశిగా కుప్పబోసినట్టు నీళ్లు నిలబడి వీళ్ళు దాటి అవతలకి వెళ్ళగానే మళ్ళీ యోర్దాను పొర్లి పారి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దేవుడు ఈ కార్యం అద్భుతం చేస్తానని చెప్పాడు.
ఉమ్.
అయితే దేవుడు చెప్పిన పని మనం చేస్తేనే అవతల అద్భుతం జరుగుతుంది.
ఓకే.
కర్ర చాపు అంటే చాపాడు.
ఉమ్,
మందసాన్ని మోసే యాజకుల పాదాలు నీళ్ళకి తగలాలంటే వాళ్ళు ముందు ఆపు సార్, ఆ నదిని ఆపు, అప్పుడు మేము నడుస్తాం.
ఉమ్,
నది వస్తుంటే నీళ్ళలో ఎట్లా మేము దిగుతామండి, భయం కదా.
ఉమ్,
అందులో యోర్దాన్ నదిలో మొసళ్ళు ఉంటాయని విన్నాం, భయంగా ఉంది అని అంటే వీడి జీవితకాలం యువతలో ఉండిపోతాడు.
ఉమ్. ఉమ్. అవును.
కనుక first step of faith and obedience, ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్,
మొట్టమొదటి అడుగు విశ్వాసము మరియు విధేయత రెండు వ్యక్తపరిచే మొట్టమొదటి తొలి అడుగు మనం వేసినప్పుడు రెండవ అడుగు దేవుడే వేయిస్తాడు.
ఉమ్. ఆమేన్.
ఇప్పుడు నిన్ను బలంగా వాడుకోబోతున్నాను అని దేవుడు అంటే వాడబడే ప్రయత్నం అయితే ఈమె చేయాలి.
ఉమ్, ఉమ్,
ఈమె కానీ అతడు కానీ ఎవరైనా కానీ
ఉమ్,
కొన్ని కరపత్రాలు పంచడం, సువార్త ప్రకటించడం, కొంతమందిని నలుగురును ఐదుగురును ప్రార్థన కొరకు ఏర్పాటు చేసుకుని విజ్ఞాపనలో నడిపించడం, చిన్న ప్రయత్నం. ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకొని రోజు ఒక పది కరపత్రాలు పనిచేసి వచ్చి వాళ్ళ కొరకు ప్రేయర్ చేయడం, ఎవరెవరైతే కరపత్రాలు తీసుకున్నారో వాళ్ళు చదువుకునేటట్టు సహాయం చేసేయ్యా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు సహాయం చేయమని అరగంట గంట ప్రార్థన చేయండి. అరగంట అంటాం కానీ మనం మోకరించిన తర్వాత మనకు తెలియకుండా రెండు గంటలు అయిపోతుంది. అంతలో ముగించలేం మనం అనుకుంటాం, టైం లేదు, తక్కువ ప్రార్థన. నేను నేను క్లుప్త ప్రసంగం చేసినట్టు క్లుప్త ప్రసంగం చేస్తే మూడు గంటలు అవుతుంటాం.
సార్
ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్న రుచి అటువంటిది. నలుగురు కూర్చొని అరగంట ఎక్కడ చేస్తారు?
సరే అయిపోతుంది.
రెండు గంటలు అయిపోతుంది. అలాగా మెల్లిమెల్లిగా దేవుడు వాడుకోవడం, దేవుడు మన ద్వారా పని చేయడం ప్రారంభం అయిపోతుంది. కనుక ప్రవచనములను మనం అనుభవించాలంటే ఏం చేయాలంటే ఇదే గన్ షాట్గా ఆన్సర్. విశ్వాసము, విధేయత. మన విశ్వాసం మన విధేయత వ్యక్తపరచడానికి దేవుడు చేస్తానని చెప్పిన ఆ పని దిశలో ఒక తొలి అడుగైతే మనం వేయాలి.
ఓకే.
ఏ పని చేయకుండా కాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నామని దేవుడు ఎప్పుడు వాడుకోలేదు, వాడుకోడు కూడా.
ఓకే.
పౌలు బర్నబా పదకొండవ అధ్యాయంలోనే
సార్.
అపొస్తలుల కార్యాలు ఒక సంవత్సరం.